Triple R embroidery solution. నేను మీ మాధురిని. మనం ఈరోజు ఒక కొత్త వీడియోతో వస్తున్నాం. ఏంటంటే ఈరోజు మనం విజయనగరంలో సునీత గారి దగ్గర ఉన్నాం. చాలా మంది కస్టమర్ దగ్గరికి వెళ్ళాను, కానీ ఈ కస్టమర్ ఎందుకో నాకు కొత్తగా అనిపించారు. ఏంటంటే వాళ్ళు మన దగ్గర త్రిబుల్ ఆర్ ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకున్నారు, ఫ్యూచర్ మోడల్ తీసుకున్నారు. చాలా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు. మేము ఇంకోటి చెప్పనా మీకు, మేడం గారు డాక్టర్ డాక్టర్ పని చేస్తూ కూడా ఎంబ్రాయిడరీ కంప్యూటర్ ఎంబ్రాయిడరీని సెలెక్షన్ చేసి వాళ్ళ బిజినెస్ని బాగానే రన్ చేస్తున్నారు. ఎలా రన్ చేస్తున్నారంటే ఆ వర్క్ చూస్తే ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. నేనైతే చాలా ఫిదా అయిపోయాను. ఒకసారి వాళ్ళ వర్క్స్ ఏం ఎలా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు మీరు కూడా చూస్తారు కదా, రండి చూద్దాం. మేడం
హాయ్ అండి.
మీ గురించి చాలా విన్నాను.
ఓకే.
ఏంటంటే చాలా కృషితో పైకి వచ్చారు.
అవునండి.
డా ఇటు డాక్టర్ పనిని బ్యాలెన్స్ చేస్తున్నారు, అటు వర్క్ని కూడా చేస్తున్నారు. మిషన్ తీసుకుని కూడా చాలా హ్యాపీగా ఉన్నారా?
చాలా హ్యాపీ అండి.
ఓకే.
చాలా హ్యాపీ. ఏంటంటే నేను నేనైతే మెడికల్ ప్రాక్టీస్‌లోకి వచ్చి ముప్పై ఐదు సంవత్సరాలు అయిందండి. ఆహ్, కానీ ఎన్ని చేస్తున్నప్పటికీ మెడికల్ ప్రాక్టీస్‌లో ఏంటంటే దీనికి కూడా సీజన్, అన్ సీజన్ ఉంటుంది. ఆ సీజన్ లేనప్పుడు అంటే పేషెంట్స్ లేనప్పుడు ఖాళీగా ఉండి ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. మెషిన్ టైలరింగ్ చేసేదాన్ని, ఆరీ వర్క్ నేర్చుకున్నాను, స్క్రీన్ ప్రింటింగ్ నేర్చుకున్నాను. ఆహ్, అది కానీ నా డ్రీమ్ అంతా ఏంటంటే ఎంబ్రాయిడింగ్ మిషన్, ఎంబ్రాయిడింగ్ వర్క్ నేర్చుకోవాలి, చెయ్యాలి అనే ఆలోచనలో ఉండేదాన్ని.
యాక్చువల్ thanks చెప్పాలంటే ఎవరికి చెప్తారు?
Triple R solutions. Thanks to Dinabandhu Sahu sir. ఆహ్, మీకు ఎన్నిసార్లు thanks చెప్పినా కానీ ఆహ్, తక్కువే. కానీ అయితే దీనికి చదువు అక్కర్లేదండి. మెయిన్ ఏంటంటే ఈ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకుంటే చదువుకోవాలేమో, కంప్యూటర్ రావాలేమో అనన్న అనుమానం ఉంటుంది. చదువుతో పని లేదు, కంప్యూటర్ రావాల్సిన అవసరం లేదు. జస్ట్ మనం మొబైల్ ఎట్లయితే యూస్ చేస్తున్నామో, అంటే టచ్ మొబైల్, ఆండ్రాయిడ్ మొబైల్ ఎలా యూస్ చేస్తున్నామో అలానే యూస్ చేస్తే సరిపోతుంది. దానికి ఆహ్, పెద్దగా ఏం నాలెడ్జ్ ఏం అవసరం లేదు. ఆహ్, వాళ్ళిచ్చే డెమో చూసి మనం దాన్ని ఫాలో అయితే సరిపోతుందండి. తర్వాత ఇంకోటేంటంటే దీనికి ఎక్కువగా కష్టపడాల్సిన పని లేదు. తక్కువ ఖర్చుతో ఎక్కువ రా ఆదాయాన్ని మనం సంపాదించుకోవచ్చు. ఎవరి మీద ఆధారపడక్కర్లేదు.
అది దీనబంధు సార్ కూడా విన్నారు, మీ మాటని విన్నారు.
విన్నారు. విన్నారు. నా మాటని, నేను మనసులో అనుకుంటున్న మాటని దీనబంధు సార్ విన్నారు. త్రిబుల్ ఆర్ని మనకు అందించేశారు.
ఓకే.
సో
అయితే త్రిబుల్ ఆర్ మిషన్ తీసుకొని చాలా హ్యాపీగానే ఉన్నారు.
త్రిబుల్ ఆర్ మిషన్కి ముందు నేను చాలా మిషన్స్ కోసం ఫీడ్బ్యాక్ చూశాను.
ఓకే.
యుఎంఈ, హెచ్డబ్ల్యూఎస్, హెచ్ఎస్డబ్ల్యూ, తర్వాత ఇంకా ఏవేవో చాలా మిషన్స్ నేను సెర్చ్ చేశాను ఆన్లైన్లో. కానీ నాకు త్రిబుల్ ఆర్ మిషన్ సర్వీసింగ్ ఏంటి, వర్క్స్ ఏంటి, డిజైన్స్ ఏంటి, మొత్తం అన్నీ కూడా నేను ఫీడ్బ్యాక్ చూసి చాలా ఇంప్రెస్ అయ్యాను. ఇంకా వెంటనే ఏం ఆలోచించకుండా నేను ముందు కాంటాక్ట్ చేసింది అయితే మాత్రం సుధీర్ గారిని, వైజాగ్ గాజువాక సుధీర్ గారిని. ఎన్ఏడి నుంచి వీడియో చేసినప్పుడు వీడియో చూసి నేను ఫోన్ చేశాను సుధీర్ గారికి. చేసిన తర్వాత నాకు అన్ని పర్టికులర్స్ అన్ని చెప్పారు.
సుధీర్ గారు, శేషు గారు మీకు బాగా సపోర్ట్ చేశారు అయితే.
బాగా సపోర్ట్ చేశారు సుధీర్ గారు, శేషు గారు బాగా సపోర్ట్ చేశారు. వాళ్ళు ఇచ్చిన సలహాతో నేను వన్ ఇయర్ బ్యాకే నేను అంటే మిషన్ తీసుకోక ముందు వన్ ఇయర్ బ్యాక్ నేను వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకున్నాను. అంటే మిషన్ కోసం తీసుకోవచ్చా, బాగుంటుందా వర్క్ ఏంటంటే, సూపర్ అండి, మా మంచిగా ఉంది, మీరే ఒకసారి ఇక్కడికి వస్తే చూసి మీరు అప్పుడు మీ అభిప్రాయం ఫాలోఅప్ చేసుకుందరు కానీ అని అన్నారు. సరే అని చెప్పేసి నేను వెళ్ళాను, ఎన్ఏడి బ్రాంచ్కి వెళ్ళాను, గాజువాక బ్రాంచ్కి వెళ్ళాను. వెళ్ళి చూశాను, అక్కడ మిషన్ వర్క్ అంతా బాగుంది, డెమోస్ కూడా బాగా ఇస్తున్నారు. సంధ్య డెమో ఇచ్చింది ఆ రోజు.
ఓకే.
నాతో పాటు ఇంకో మేడం కూడా విజయనగరం నుంచి వచ్చి నేర్చుకుంటున్నారు.
ఓకే.
చూశాను, ముందు నేను మిషన్ తీసుకుంటే అప్పుడు నేను నేర్చుకుంటానమ్మా, అంతవరకు నేను నేర్చుకోను అనేసాను. ఆ తర్వాత తను ఎందుకో ఒకసారి ఆ ఇంకో మేడంకి డెమో ఇస్తున్నప్పుడు చూసి, ఏంటో అలా నొక్కేస్తున్నావు, నాకైతే అసలు కంప్యూటర్ నాలెడ్జ్ లేదు, నేను ఏం చేయగలను ఏం లేదు, నాకు అసలు ఏం అర్థం కావట్లేదమ్మా అని అంటే, ఏం లేదు మేడం, మీరు ఒక హాఫ్ అన్ అవర్లో మీరు నేర్చేసుకుంటారు, మీరు అసలు ఇక్కడ కూడా రావక్కర్లేదు అనుకున్నది. అయితే త్రిబుల్ ఆర్ మిషన్ ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో నేను ఎన్ఏడి బ్రాంచ్ సారీ హైదరాబాద్ కూకట్పల్లి బ్రాంచ్లో బుక్ చేశాను.
ఓకే.
ఫ్యూచర్ మోడల్ తీసుకున్నాను. ఎందుకంటే నాకు మెయిన్ ఆలోచన ఏంటంటే గాగ్రాస్ మీద, శారీస్ మీద, గాగ్రాస్ శారీస్కి బాగుంటాయి కదా అని చెప్పేసి, ఓన్లీ బ్లౌజెసే కాదు చిన్న పిల్లలకి చక్కగా ముచ్చటగా వర్క్ చేసి వేస్తే బాగుంటుంది అని చెప్పేసి నేను ఆలోచించాను.
ఓకే. అదే ఫ్యూచర్ మోడల్ అంటే మీకు ఇంట్రెస్ట్‌తో గాగ్రాస్, శారీస్ పెట్టాలి. Okay. Okay.
తర్వాత ఫోటో ఎంబ్రాయిడరీస్ కూడా బాగుంటాయి కదా ఫ్రేమ్స్, పెద్ద ఫ్రేమ్ అయితేనే అది మంచిగా మనకి.
Okay. ఫోటో ఫ్రేమ్ గురించి అంటే సుధీర్ సార్‌ని కాంటాక్ట్ చేసారా?
సుధీర్ సార్నే ఫోటో బాగా సపోర్ట్ చేశారు.
బాగా సపోర్ట్ చేసుంటారు సుధీర్ సారు.
సో ఫొటోస్ ఎడిటింగ్ కూడా నాకు సుధీర్ సారే చేసి పంపిస్తూ ఉంటారు.
ఓకే.
తర్వాత
అంటే మొత్తం మీద త్రిబుల్ ఆర్ మీకు అన్ని హెల్పే హెల్పే చేస్తుంది.
చాలా అండి, చాలా అంటే చాలా నా లైఫ్ ఫుల్ఫిల్ అయ్యిందని నేను అనుకుంటున్నాను.
ఓకే. ఓకే.
తర్వాత ఇంకోటి ఏంటంటే నేను మెడికల్ ప్రాక్టీస్ చేస్తూ కూడా ఒక షాప్ మెయింటైన్ చేసుకోవడానికి నాకు త్రిబుల్ ఆర్ మిషన్ అనేది చాలా హెల్ప్ అయ్యింది
ఈ మిషన్ తీసుకున్న తర్వాత మీకు షాప్ పెట్టాలనిపించిందా?
అనిపించింది.
ఓకే.
అంతవరకు నేను ఇంటి దగ్గరే చేసుకునేదాన్ని నా వర్క్స్ నేను. కానీ ఈ మిషన్ తీసుకున్న తర్వాత ఇది లోపల ఎక్కడ నాది, మేము ఉన్న విలేజ్ బాగా లూప్ ఏరియా అనమాట, కొండ్రాజుపేటని. ఇక్కడ మేము ఉంటున్న షాప్ సెంటర్కి వన్ కేఎం లోపలికి వెళ్ళాలి. అయితే అక్కడి నుంచి మాకు కస్టమర్స్ రావాలంటే అంత దూరం రారు కదా, తెలియదు కూడా, మిషన్ లోపల ఉండిపోతే ఎవరికీ తెలియదు. అయితే ఇప్పుడు దీన్ని ఏంటంటే మనం రోడ్ పాయింట్లో తీసుకొచ్చి పెడితే సెంటర్లో అయితే మనకు వర్క్స్ అవి బాగుంటాయి, అందరికి చూసే వాళ్ళకి కూడా బాగా తెలుస్తుంది, మనకు ఆ వర్క్ ఆర్డర్స్ కూడా వస్తాయి అని చెప్పేసి అనుకుంటున్నాను.
ఓకే.
ఇప్పుడు నేను ఇంకా విషయం ఏంటంటే అండి, ఇప్పుడు ఈ మిషన్ వర్క్స్ చేస్తుంటాము, మనకి చుట్టుపక్కల వాళ్ళే కాదు, నేను ఒక సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అంటే పొదుపు సంఘాల్లో ఒక సభ్యురాలు నేను. సో వాళ్ళు కూడా చూసి సీసీ గారు, ఏపీఎం గారు వీళ్ళంతా చూసి ఈ వర్క్స్ బాగున్నాయని చెప్పేసి ఆన్లైన్లో కూడా పర్చేస్ పెడదాము, సేల్స్ పెడదామని చెప్పి అనుకొని ఆలోచనలో ఉన్నారండి.
మన వర్క్స్ అన్ని
మనకిప్పుడు డ్వాక్రా గ్రూప్‌లో కూడా మనకి ఈఎంఐతో కూడా మనకి ఇది వస్తుంది.
అవునండి.
ఆ!
అవును.
లోన్ అవైలబుల్‌గా ఉంది.
అవును.
ఎవరైనా తీసుకోవాలనుకుంటే మీరు ఆహ్, వాళ్ళని కూడా సపోర్ట్ చేపి చేసి తీసుకోండి.
తప్పకుండా. తప్పకుండా. తప్పకుండా చేస్
ఎందుకంటే మీలాగా కొన్ని మహిళలు కూడా బయటికి రావాలి. కొన్ని నేర్చుకోవాలి.
అవునండి.
ఇలాగా మీలాగా ఇంప్రూవ్ అవ్వాలి చాలామంది.
అవునండి. అవును. అయితే ఏంటంటే తీసుకున్న వాళ్ళు ఎవరైనా సరే triple R machine the best అండి. ఎందుకంటే త్రిబుల్ ఆర్ మిషన్లో ఉన్నటువంటి ఫీచర్స్, నెక్స్ట్ ఏంటంటే వర్క్ క్వాలిటీ, ఫినిషింగ్ అనేది చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. తర్వాత కస్టమర్ సర్వీసెస్ కూడా మనకు చాలా బాగా అందుతున్నాయి. ఏ టైం అయినా సరే ఎనీ టైం మనకి ఏంటంటే ఫోన్ చేయంగానే కాల్కి ఆన్సర్ చేస్తున్నారు, ప్రాబ్లం రెక్టిఫై చేస్తున్నారు, క్లియర్ చేస్తున్నారు. వెంట వెంటనే ఇన్ టైంలో కస్టమర్కి మేము ప్రోడక్ట్ అనేది వాళ్ళకి డెలివరీ ఇవ్వగలుగుతున్నాము. సో వర్క్స్ అయితే మాత్రం వెరీ హ్యాపీ అండి. ఎవరైనా లేడీస్, ముఖ్యంగా లేడీస్ ఇంటి దగ్గర ఖాళీగా ఉన్నాము, మేము మా భర్తలు తెచ్చే ఇన్కమ్కి మేమేది సపోర్ట్ చేయలేకపోతున్నామని ఎవ్వరు బాధపడొద్దు. త్రిబుల్ ఆర్ని సంప్రదించండి. త్రిబుల్ ఆర్ కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ మనకి యూట్యూబ్లో అవైలబుల్గా ఉంటున్నాయి. త్రిబుల్ ఆర్ సొల్యూషన్స్ని కాంటాక్ట్ చేసినట్లయితే మీకు మిషన్స్ అనేవి ఎన్ఏడి మన వైజాగ్ దగ్గరలో బ్రాంచెస్ ఉన్నాయి. ఎన్ఏడిలో ఉంది, గాజువాకలో ఉంది, ఎక్కడున్నా సరే అక్కడ మన triple R solutions Rajahmundry,
Rajahmundry ఎన్ఏడీలోనే కాదు, మనకి రాజమండ్రి, ఆహ్, హైదరాబాద్ మెయిన్ బ్రాంచ్ మనది హైదరాబాద్‌లో ఉంది.
Vijayawada. అవునండి.
విజయవాడలో ఉంది. తర్వాత వైజాగ్‌లో ఉంది. ఇక్కడ చాలా గుంటూరు చాలా దగ్గర ఉన్నాయి బ్రాంచెస్.
విజయవాడ, ఇంకా అలాగ చాలా రకాలుగా,
మనకి అదర్ స్టేట్‌లో కూడా బెంగుళూరు, కర్ణాటక ఎక్కడైనా మనకి, తమిళనాడు ఎక్కడైనా మనకుంది.
తమిళనాడు. అవునండి.
ఎవరిదై ఎవరైనా మీకు కావాలంటే కిందున్న స్క్రోల్ ఉన్న క కాంటాక్ట్ నంబర్‌ని కాంటాక్ట్ చేయండి. మీకు త్రిబుల్ ఆర్ ఫుల్ హెల్ప్ చేస్తుంది.
ఓకే అండి. ఇప్పుడు ఏంటంటే నేను ఆల్రెడీ మిషన్ తీసుకొని టెన్ మంత్స్ అయిపోయింది. కానీ నాకు ఏది రిపేర్లు అనేవి ఏవి రాలేదు. ఏదైనా చిన్న చిన్న మైనర్ ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ కస్టమర్ కేర్ సర్వీస్ సెంటర్కి మేము కాల్ చేయంగానే వాళ్ళు వచ్చి దాని ప్రాబ్లం క్లియర్ చేసి వెళ్తున్నారు. సో మాకైతే నా మట్టుకు వెంటనే దొరుకుతుందండి.
సర్వీస్ అనేది వెంటనే దొరుకుతుంది మీకు.
చాలా వీడియోస్లో నేను కొన్ని ఫీడ్బ్యాక్స్ విన్నాను, సర్వీస్ ఇవ్వటం లేదు, కొన్ని మిషన్స్కి సర్వీస్ చేయడానికి రావటం లేదు, కాల్స్ చేస్తున్నాము, మెసేజ్ చేస్తున్నాము కానీ రెస్పాండ్ అవ్వట్లేదు అని అంటున్నారు. కానీ నేను రాత్రి తొమ్మిది పదప్పుడు కూడా అఖిల్ గారికి, తర్వాత ఎవరు సుధీర్ గారికి, సంధ్యాకి, ఎన్ఏడి గాజువాక సంధ్య, వీళ్ళందరికీ కూడా అర్ధరాత్రి తొమ్మిది పది పదకొండుకు కూడా నేను కాల్ చేశాను. కాల్ చేశాను, వాళ్ళు ఆన్సర్ చేసి వెంటనే నాకు ప్రాబ్లం క్లియర్ చేసేవారు.
మీకు ఏ టైంలో ఫోన్ కాల్ చేసినా కూడా రెస్పాండ్ అవుతున్నారు.
ఏ టైంలో, ఎనీ టైంలో. ఇంకా ఏమైనా డౌట్స్ వస్తే హైదరాబాద్ హెడ్ ఆఫీస్ కవిత గారికి కాల్ చేస్తున్నాను. నాకు ఈఎంఐ ప్రాసెస్లో ఉంది మిషన్, అందువల్ల ఈఎంఐకి కట్టంగానే నేను పే చేసి వెంటనే రిసిప్ట్ పంపించగానే కవిత మేడం వెంటనే నాకు ఆన్సర్ చేసి పాస్వర్డ్ ఇచ్చేస్తున్నారు. వెంట వెంటనే అసలు ఫస్ట్ రాగానే ముందు ఎవరు ఏ కస్టమర్కి పాస్వర్డ్ ఇవ్వాలి, ఏ కస్టమర్కి మనం ఏ సపోర్ట్ ఇవ్వాలి, వాళ్ళు ఎందుకు కాల్ చేశారని వెంటనే కాల్ బ్యాక్ చేస్తున్నారు, ఆన్సర్ చేస్తున్నారు.
ప్రతి ఒక్కటి చాలా బాగున్నాయండి. తర్వాత మెటీరియల్ కూడా, దారాలు అవి కూడా మేము అక్కడి నుంచే తెచ్చుకుంటున్నామండి, హైదరాబాద్ నుంచే. చాలా బాగున్నాయి జరీస్ కానీ.
ఇంకోటి హాఫ్ పట్టు క్లాస్ కూడా మనకి ట్రిపుల్ ఆర్ కంపెనీలో అంటే ఎలిజిబుల్ ఉంది.
హాఫ్ పట్టు క్లాత్స్ కూడా త్రిబుల్ ఆర్ కంపెనీలో రీజనబుల్ రేట్కి, రీజనబుల్. బయట నేను ఒక్కోసారి ఎప్పుడన్నా కస్టమర్ అన్వాంటెడ్గా ఏదైనా ఎమర్జెన్సీ కలర్ కావాలి అన్నప్పుడు నా దగ్గర లేకపోతే బయటకు వెళ్ళి తెస్తున్నాను. One eighty, two twenty, one fifty above నుంచే మనం మీటర్ క్లాత్ని కొంటున్నాం. కానీ త్రిబుల్ ఆర్ సొల్యూషన్స్లో మనకి రీజనబుల్ ప్రైస్, చాలా వర్తబుల్ రేట్కి వస్తుంది. కాబట్టి మనకి చాలా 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 రకాలుగా మనకి త్రిబుల్ ఆర్ సొల్యూషన్స్ అనేవి బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. Thank you so much Dinabandhu sir, thank you so much triple R solutions అండి. నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నానండి, నా డ్రీమ్ ఫుల్ఫిల్ అయ్యింది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మేడం చేసిన వర్క్ చూద్దామా? చూస్తే ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. నేను మాత్రం చాలా బాగా ఫిదా అయ్యాను. ఒక్కసారి చూద్దాం రండి. మేడం చూపించరా?
ఫస్ట్ చేసినటువంటి ఫోటో ఫ్రేమ్ అండి ఇది.
చూడండి, మనం మిషన్ తీసుకున్న తర్వాత వాళ్ళ ఎంత ప్రేమతో వాళ్ళ మనవరాలు ఫోటోలు ఫ్రేమ్ చేయించుకున్నారు. ఫస్ట్ టైం ఫస్ట్ ఎంబ్రాయిడింగ్లో ఫస్ట్ తీసింది కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్లో ఫస్ట్ మనం ఫోటో ఫ్రేమ్ చేశారు.
ఈ ఫోటోని
చాలా క్లారిటీగా వచ్చింది చూడండి ఒకసారి.
ఈ ఫోటోని సుధీర్ సార్కి పంపించాను నేను.
ఓకే,
ఎడిట్ చేసి ఇచ్చారు, సాఫ్ట్వేర్ చేసి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇది త్రీ డేస్ పట్టిందండి ఈ వర్క్ చేయడానికి, త్రీ డేస్ పట్టింది. ఈ త్రీ డేస్లో ఈ వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇది చూసి మళ్ళీ ఇద్దరు ఆర్డర్ ఇచ్చారు, ఇద్దరు రెండు ఫొటోస్ కోసమని ఆర్డర్ ఇచ్చారు. సో చేసాము. సో ఇది చూస్తే చాలా చాలా బాగా వచ్చిందని అందరూ కూడా మెచ్చుకున్నారు.
ఇంకా శారీస్ చూ చేస్తున్నారు, ఒకసారి చూపించండి.
ఉన్నాయండి, చూపిస్తాను.
మనం బ్లౌజులు చేస్తున్నాము, ఇది మామూలు కామనే. బ్లౌజ్ ఎంబ్రాయిడరీ కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ కదా బ్లౌజ్. ఇప్పుడు శారీస్ కూడా చేస్తున్నారు. తర్వాత నెట్వర్క్, బేబీ నెక్స్, ఫ్రాక్స్, ఇలా చెప్పుకుంటే పోతే చాలానే ఉన్నాయి. ఒక్కసారి రండి చూద్దాం.
ఇదిగోండి సారీ, ఇది
చూడండి, మన త్రిబుల్ ఆర్ ఎంబ్రాయిడరీ మిషన్ మీద సారీ వర్క్ ఫినిషింగ్ చూడండి, వర్క్ చూడండి ఎలాగుంది చూడండి ఒకసారి.
ఫినిషింగ్ ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి,
నాకైతే ఎలాగుంది
సూపర్.
చూడండి, ఎంత బాగుందో వర్క్. ప్రతి ఒక్కటి ఏ ఒక్క దారం కూడా పోగులు రాకుండా చాలా నీట్గా వచ్చింది చూడండి ఒకసారి. చూసారా, ప్రతి ఒక్కటి చాలా నీట్గా, కలర్ కాంబినేషన్ కూడా మేడం చాలా బాగా చేస్తున్నారు. మేడం ఇంకోటి బ్లౌజెస్, ఫ్రాక్స్ ఎన్ని చేస్తున్నారు ఒకసారి చూద్దాం రండి.
ఆ శారీ మీద బ్లౌజ్ అండి ఇది.
బ్యాక్ ఇది సారీ బ్లౌజ్, ఇది హ్యాండ్ బ్లౌజ్ వర్క్.
ఇది ఇంకొక సారీ, ఇది ఇంకా ఫినిష్ అవుతుంది, ఇంకా వర్క్ కంప్లీట్ కాలేదు.
ఇంకోసారి చూసారా ఎంత బాగుంది
ఇది గాగ్రా అండి, ఒక వన్ ఇయర్ పాపకి గాగ్రా,
చూడండి. మన కోసమే కాకుండా చిన్న పిల్లలకి కూడా మన ట్రిపుల్ ఆర్ కంపెనీ మిషన్ మీద, ట్రిపుల్ ఆర్ మిషన్ మీద మన బేబీ నెక్ కూడా వస్తుంది.
బేబీ నెక్ అండి, బేబీ నెక్, మిర్రర్ నెక్.
చూడండి మిర్రర్ నెక్ మనం మామూలుగా కాకుండా మిర్రర్తో కూడా మనం వర్క్ చేయొచ్చు. ఎంత నీట్గా ఉంది, ఫినిషింగ్ ఉంది చూసారా వర్క్ అనేది చూడండి. చిన్న పిల్లలు ఉంటారు, మీకోసమే కుట్టిస్తున్నారా మా కోసం లేదా అన్న వాళ్ళకి ఇది మాత్రం బెస్ట్గా ఉంటుంది.
ఇది వన్ ఇయర్ వన్ ఇయర్ పాపకండి, వన్ ఇయర్ పాపకి చేసాము.
వన్ ఇయర్ పాపకి చాలా బాగుంటుంది. వన్ ఇయర్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ దాకా మనం ఎలాంటి వర్క్ పిల్లలకి చేద్దామన్నా దీని ఈ మిషన్ మీద, కంప్యూటర్ మిషన్ మీద అవుతుంది.
ఇదిగోండి, ఇది పట్టు లంగా జాకెట్, బ్లౌజ్కి ఒక్కదానికే ఇది వర్క్ చేశాను.
చూసారా? ఈ పట్టు లంగా జాకెట్ చూసారా? ఇది వర్క్ అనేది ఇలాగుంది.
ఇది పట్టు లంగా మీద లంగా కూడా బార్డర్ కాస్త లుక్ బాగుంటుందని చెప్పేసి బార్డర్
ఇది చూసారా? ఇది మనం సారీస్ బ్లౌజులు చేసి చూసాం కదా, ఇది పట్టు లంగాలో ఇది కిందకి వచ్చిన డిజైన్స్ ఇవి. మన ఇదో ఇది ఎంబ్రాయిడింగ్స్, ఇవి కూడా ఎంబ్రాయిడింగ్ వేసింది, జెరీ వర్క్ వేసింది, ఎంబ్రాయిడింగ్ జెరీ వర్క్స్.
బూటీస్.
ఇంకోటి మీకు చూపిస్తాను, ఫుల్ వర్క్. ఇది చూసారా? ఫుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ చూసారా? మనం ఇది బయట తీసుకుంటే మినిమం త్రీ థౌజండ్ కన్నా తగ్గదు. మేడం మీకు ఎంత ఖర్చు అయింది దీంతో చేయడానికి?
నాకు ఇది దారాలు తప్ప ఇంకేం ఖర్చు లేదండి, క్లాత్ దారాలు అంతే, threads.
ఓకే, అంటే ఒక two Hundred three hundred లోపల, two hundred three హండ్రెడ్లో అయిపోతుంది.
Three hundred three hundred
చూసారా ఎంత బాగుంది. మనం ఇదే ఇలా మనం మిషన్ తీసుకొని ఇలా వర్క్ చేసుకుంటే మన మంచి ఆదాయం, మంచి ప్రాఫిట్ వస్తుంది.
మంచి ఆదాయం.
దా మనకి పే మనీ ఖర్చు చేయడం చాలా తక్కువ, పెట్టుబడి తక్కువ, ఆదాయం ఎక్కువ దీంట్లో.
ఇదిగోండి, ఇది ఒక ఫ్రాక్
ఇది టూ ఇయర్స్ బేబీ ఫ్రాక్ చూడండి.
డిఫరెంట్.
మనకి ఎలాంటి క్లాత్ మీద అయినా ఈ వర్క్ అవుతుంది. మన ఏ క్లాత్ కాటన్ కాదు, నార్మల్ కాదు, ఏ పట్టు శారీ కాదు, ఏ క్లాత్ మీద వర్క్ చేద్దామన్నా అవుతుంది. ఇది మేడం ఇది ఏ క్లాత్?
ఇది ఆర్గంజా అండి, ఆర్గంజా క్లాత్ ఇది, సారీ
ఓకే, ఆర్గంజన్ క్లాత్ అట. చూసారా?
ఆర్గంజా క్లాత్.
ఆర్గంజన్ క్లాత్లో వర్క్ అవుతుంది. మనకి ఏ క్లాత్ మీద అయినా మన ఎంబ్రాయిడరీ మిషన్ మీద క్లాత్ వర్క్ అవుతుంది. ఇది చూసారా? ఇది కూడా మేడంకి నిజంగా పేషెన్స్ చాలా ఎక్కువ. నిజంగా చెప్పాలంటే మనుషులు ఎలాగంటే పూర్వీకులు చెప్పారట, మనుషులు కష్ట ఎవరైనా కృషి ఉంటే ఋషులు అవుతారని చెప్తారు మేడం. మేడంని చూస్తేనే తెలుస్తుంది మరి నిజంగా ఎంత కృషి చేసారు చేస్తేనే ఇలాంటి వర్క్ వర్క్లు మనం చేయగలం.
ఇది బ్లౌజ్ అండి, ఫుల్ వర్క్.
ఇది చూసారా, ఈ వర్క్ చూసారా ఎంత నీట్గా ఎంత ఫినిషింగ్గా ఉందో మనకి బ్లౌజ్ అనేది చూసారా ఇది. సో గాయస్, మీరు ఎవరైనా ఎవరైనా ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకోవాలి అనుకుంటే త్రిబుల్ ఆర్ ఎంబ్రాయిడరీని చూస్ చేయడం the best. మా కంపెనీ అని నేను చెప్పడం లేదు, మేడం మాటల్లోనే విన్నారు కదా ఎలా చేస్తున్నారు ఏంటి అనేది. మేడం గారు మీరు చెప్తారా?
చెప్తానండి తప్పకుండా. ఇదిగోండి, ఇది గాగ్రా మెటీరియల్, అంటే ఆల్రెడీ వేసేసాము, ఇంకా స్టిచ్చింగ్ అవ్వాలి,
ఇది గాగ్రా, ఇది గాగ్రా చూసారా, ఇంకా స్టిచ్చింగ్ చేయాలి.
ఇది ఇంకా స్టిచ్చింగ్ చేయాలి,
ఆల్రెడీ వర్క్ అయిపోయింది, ఓన్లీ స్టిచ్చింగ్ చేస్తే చాలు.
వర్క్ అయిపోయింది. ఓకే అండి, మీరు ఎవరైనా ఫ్యూచర్లో కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకోవాలనే థాట్ ఉంటే ఖచ్చితంగా త్రిబుల్ ఆర్ సొల్యూషన్లో మంచి మిషన్, క్లాసిక్ మోడల్ కానీ బటర్ఫ్లై మోడల్ కానివ్వండి, ఫ్యూచర్ మోడల్ కానివ్వండి, ఏదైనా సరే త్రిబుల్ ఆర్లో మాత్రం ఖచ్చితంగా పర్చేస్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే త్రిబుల్ ఆర్ కస్టమర్గా నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. సో ఇది మనకి ఆదాయము ఆనందం రెండూ ఇస్తుందండి. ఒక వర్క్ మనం చేసామనుకోండి, మన ఆత్మకు తృప్తిగా ఉంటేనే మనం హ్యాపీగా ఆ వర్క్ని చేయగలం. అదే అదే వర్క్ని కస్టమర్ ఎవరైనా కొనుక్కున్నారనుకోండి, వాళ్ళు హ్యాపీ ఫీల్ అయితేనే మరో పది మందికి చెప్పగలుగుతారు. సో ఆ వర్క్ పది మంది దగ్గరికి వెళ్ళాలి, మనకి పది మంది దగ్గర నుంచి ఆర్డర్స్ రావాలి అంటే త్రిబుల్ ఆర్ ఫినిషింగ్ అనేది the best finishing అండి. కాబట్టి త్రిబుల్ ఆర్ సొల్యూషన్స్లోని మీరు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ మీరు పర్చేస్ చేయండి, మీ ఆదాయాన్ని మరింత పెంచుకోండి. Thank you once again Deenabandhu sir, thank you so much triple R solutions, thank you so much triple R totally staff. ఓకేనా, బాయ్ అండి.
ఓకే, చూసారు కదా ఎలాగా మేడం గారు ఎంత హ్యాపీగా ఉన్నారో. మీరు కూడా అలాగే మిషన్స్ తీసుకోండి, మీరు కూడా హ్యాపీగా ఉండండి, మీరు మీ ఆదాయాన్ని కూడా పెంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, కింద స్క్రోల్ అయ్యే మా నంబర్కి కాల్ చేయండి. బాయ్ ఎస్, మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. And bye.